హలో అండి, గెట్ రెడీ వీడియో చేద్దామా? ఈరోజు చిన్న ఫంక్షన్ ఉంటే అయితే వెళ్తున్నాను, అందుకే రెడీ అవుతున్నా. ఈ శారీ అయితే కట్టుకున్నా. శారీ బాగా పలచగా ఉంది, అందుకే బోర్డర్ వరకు హ్యాండ్స్కి వేపించి బాడీకి సేమ్ కలర్ బ్లౌజ్ పీస్ కుట్టించి దానికి మిషన్ వర్క్ అయితే చేపించాను. నాకు హెయిర్ స్టైల్స్ అలవాట్లేదు, జడ మాత్రమే వేసుకుంటా. బ్యాంగిల్స్ అయితే శారీ కలర్ బ్యాంగిల్స్నే వేసుకున్నా. కొంతమందికి తెలియని విషయం ఏమిటంటే సన్ స్క్రీన్ కంపల్సరీగా రాసుకోవాలి. అది బయటికి వెళ్ళే సమయంలోనే కాదు, ఇంట్లో ఉన్నా కూడా ఖచ్చితంగా సన్ స్క్రీన్ అనేది రాసుకోవాలట. అది కూడా నాకు ఈ మధ్యనే తెలిసింది. సన్ స్క్రీన్ ఆరిపోయేలోగా ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్న తర్వాత క్రీమ్ అయితే రాసుకొని దాని మీద పౌడర్ అయితే రాసేసుకున్నా. తర్వాత సేమ్ కలర్ స్టిక్కర్ అయితే పెట్టుకున్నా. నాకు స్టిక్కర్ కింద పాపట్లో కుంకుమ పెట్టుకోవడం అలవాటు కనుక కుంకుమ అయితే పెట్టుకున్నా. ఫైనల్గా లిప్స్టిక్ అయితే వేసుకున్నాను. మెడలోకి మాత్రం ఎప్పుడూ ట్రై చేయలేదండి ఇలా వైట్ పూసల దండలు. ఈరోజే ఫస్ట్ టైం ట్రై చేసా. ఎలా ఉంది అనేది మీరే చెప్పాలి. ఈ పూసలు చేయను. ఫైనల్గా నా లుక్ అయితే ఇలా ఉంది. Thanks for watching. Bye.